ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల ఆధ్వర్యంలో అట్టహాసంగా టీడీపీ రథసారథుల ప్రమాణ స్వీకార మహోత్సవం. ప్రమాణ స్వీకారం చేయించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. నియోజకవర్గ తెలుగుదేశం నేతల్లో జోష్ నింపిన కాకర్ల సురేష్. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు పార్టీ పదవుల ద్వారా గుర్తింపు తెచ్చిన ఎమ్మెల్యే కాకర్ల. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షుల సూచనల మేరకు పండుగ వాతావరణంలో తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో మంగళవారం మండల, క్లస్టర్, యూనిట్ కమిటీలు అధ్యక్ష కార్యదర్శులు నియామక ప్రమాణ స్వీకార మహోత్సవము ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పి చెంచలబాబు యాదవ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎల్సి రమణారెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పి చెంచలబాబు యాదవ్, అదేవిధంగా నియోజకవర్గంలోని 8 మండలాల ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు పార్టీలో సముచిత స్థానం కల్పించడంలో తెలుగుదేశం ముందుంటుందని తెలిపారు. కార్యకర్తలే పార్టీకి బలమైన వారే నిజమైన సైనికులని తెలిపారు. పదవులు పొందిన ప్రతి ఒక్కరూ పదవిని అలంకారప్రాయంగా చూడకుండా ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటూ సమస్య పరిష్కారంలో ముందుండాలని నాయకులకు దిశానిర్దేశం చేశారు. నేటి నుండి 3 రోజుల పాటు మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, పార్టీ సూచించిన నేతలను అఖండ విజయం సాధించేందుకు కృషి చేయాలన్నారు. అదేవిధంగా పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. పార్టీ రథసారథులుగా తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలన్నారు. పార్టీ పదవులను పందారం చేయడంలో నాయకుల్లో జోష్ పెరిగిందన్నారు. వింజమూరు మండల కన్వీనర్ గోడా నర్సారెడ్డి, దుత్తలూరు మండల కన్వీనర్గా ఉండేల గురవారెడ్డి, వరికుంటపాడు మండల కన్వీనర్గా చండ్రా మధుసూదన్ రావు, సీతారాపురం కన్వీనర్గా చింతల శ్రీనివాసరావు, కొండాపురం కన్వీనర్గా పోలినేని చంద్రబాబు నాయుడు, జలదంకి మండల కన్వీనర్గా మునగాల తిరుమల రెడ్డి, అలాగే మండల క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఈ విధంగా నియమితులు అయ్యారు. ఈ కార్యక్రమంలో కాకర్ల సురేష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో 8 మండలాల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్, రెడీ రెడీ సార్, అందరూ సార్.
తిరుమల కవరేజ్ దాకా ఫోటో తీసుకోమని.
Okay sir.
ఈ పక్క కూడా ఏ దాకా రావాలి?
మాళియాద్రి కొండపల్లి గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఆయన జలదంకి.
Okay sir.
Bhaskar Reddy Ponnuru గారు, అలాగే కో క్లస్టర్ ఇన్ఛార్జి శ్రీనివాసులు దివి గారు. సో వారు
ఏర్పాటు చేసుకున్నాం. రామారావు టైంలో 2-3%, నా టైంలో 10%, అంతకుముందు ఇట్లా.
Sir, please sir. Okay sir. Raju.
శాసనసభ్యులుగా ఉన్న అన్నగారు శ్రీ ఖమ్మం విజయరామరెడ్డి గారికి స్వాగతం. వారు ఇప్పుడే వచ్చారు. అలాగే మన మాజీ జెడ్పీ చైర్మన్, సీనియర్ నాయకులు చెంచుల బాబు యాదవ్ గారు కూడా అందరూ ఉన్నారు, వారు కూడా వస్తున్నారు. వేణుగోపాల్ రెడ్డి గారు హైదరాబాద్ లో కార్యక్రమాల్లో రాలేకపోయారు. కొంతమంది కూడా వాళ్ళు చెబితే పెట్టుకుందాం. ముందుగా జలదంకి నుంచి మొదలు పెడితే మన ఇంతకుముందు తెలుగు యువతకి ప్రాతినిధ్యం వహించిన ఇన్ఛార్జెస్, యూనిట్ కో కన్వీనర్స్ అంతవరకు ఈరోజు మనం ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం. రేపు విలేజ్ కమిటీస్, అలాగే ఎల్లుండి జలదంకి కన్వీనర్గా ఉండబోతున్నారు. అలాగే ఎంతో కాలం సర్వీస్ చేసిన మన స్వామి మధురెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు సోమశిల ప్రాజెక్టు వైస్ చైర్మన్ గా ఉండబోతున్నారు. వారి నాయకత్వం అలాగే రాబోయే రోజుల్లో కూడా వారి సీనియారిటీ, వారు చేయాల్సిన సేవలు ఉదయగిరి నియోజకవర్గానికి ఇంకా చాలా ఉంది. వారు కంటిన్యూగా నాతో పాటు నియోజకవర్గ స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా చాలా పెద్ద బాధ్యతలు ఆయన చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఆయన అవసరం. అలాగే ఎన్నో బాధ్యతలు ఆయన నిర్వర్తించాలి. వారికి నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. యువతకు ఒక అవకాశం ఇచ్చి ఒక యువ నాయకుడిని ప్రోత్సహిస్తున్నందుకు, ఎక్స్పీరియన్స్ తెప్పించేదానికి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అలాగే కలిగిరి మండలం, మనం కలిగిరి మండలం కొంత టైం తీసుకోవాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే 6 మండలాలు నేను స్వయంగా తిరిగాను, కానీ కలిగిరి ఉదయగిరి మండలాలు స్వయంగా తిరగలేకపోయాను. ఇంకా కూడా అవి రెండు కూడా ఈ నెల లోపల తిరిగి ఒకసారి ఫినిష్ చేసి అక్కడ విలేజ్ కమిటీలు కూడా దగ్గరుండి చూసి ఇబ్బంది లేకుండా చేయడానికి అని చెప్పి కలిగిరి మండలం ఆపడం జరిగింది. అలాగే నాకు నెక్స్ట్ వస్తే దొత్తల వింజమూరు మండలం, వింజమూరు మండలంలో కన్వీనర్ గా గూడా నరసారెడ్డి గారిని పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా కేవలం ఒక డెమోక్రటిక్ వేలో, అంటే మనం కానీ విజయరామన్ కానీ నేను కానీ ఎవరైనా కూడా, మేము ఎవరైనా సీనియర్ నాయకులు ఎవరైనా కూడా మేము నామినేట్ చేసి మేము పెట్టడమని కాదు. దీనికి తగ్గ ఐవీఆర్ఎస్ కాల్స్ మీకు వచ్చుంటాయి, మీరు అందరూ చూసే ఉంటుంటారు. బాబు గారు బూత్ కన్వీనర్ కూడా ఐవీఆర్ఎస్ కాల్ రావడం జరిగింది. బూత్ కన్వీనర్ కూడా ఇక్కడ కరెక్టా కాదా అని, వాళ్ళ సపోర్ట్ ఉందా లేదా అనే విధంగా అన్ని చెక్ చేయడం జరిగింది. కాబట్టి ఒక డెమోక్రటిక్ వేలో అన్ని కూడా జరగడం జరిగింది. సో మీరు తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా దానికి లోటు లేదు. క్రమశిక్షణకు కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరుపుకోవడం కానీ దానికి ఎప్పుడు లోటు లేదు, మీకు తెలిసే ఉంటుంది పార్టీ గురించి. అలాగే ఇక్కడ మన సీనియర్ నాయకులు వింజమూరులో మన రఘురాజ్ రెడ్డి గారు చాలా సర్వీస్ చేస్తున్నారు. చదువుకున్న వ్యక్తి, ఎంతో సర్వీస్ చేశారు. ఆయన కూడా సీనియర్ నాయకులుగా నాతో పాటు ఉండి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కూడా నాతో పాటు ప్రయాణం చేస్తారు. వారికి కూడా చాలా బాధ్యతలు ఉన్నాయి రాబోయే రోజుల్లో. వారికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. వారికి అవకాశం ఇచ్చి మన మధు గారు మీకు తెలిసే ఉంటుంది, వరికుంటపాడు మండలంలో మనకు అత్యధికంగా మెజారిటీ ఇచ్చిన మండలం అది మన ఎలక్షన్స్ లో. వారి నాయకత్వం అంతకుముందు కానీ ఇప్పుడు కానీ వారి నాయకత్వం ఇంకా బలపడాలని, వారు కూడా ఇంకొక అవకాశం ఇవ్వాలని, వారికి ఇవ్వాలని ఆయన కూడా ముందుకు వచ్చారు. అయినా కూడా మనమే చెప్పి అలా లేదు, మీరే ఉండండి, ఇప్పుడు మేము ఉంటేనే ఈ కొంత మనం పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకుని ముందుకెళ్లే పరిస్థితి ఉందని చెప్పి వారికి కూడా నేను సూచన చేసి అలాగే వారిని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. వారు ఈ ఉదయం వరికుంటపాడు మండలాన్ని ఇంకా మన పార్టీ బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ వారికి కూడా వరికుంటపాడులో ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరం కూడా మనం ఆశీర్వాదం తెలిపి మనం బ్లెస్సింగ్స్ ఇచ్చి వారిని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటాము. కంగ్రాచులేషన్.